మీ అందరినీ కోరేది ఒకటే, సమన్వయంతో ఆప్యాయతతో కార్యకర్తలను పలకరించుకొని ముందుకు పోవాల్సిందిగా ఇక్కడికి వచ్చే ప్రజాప్రతినిధులందరూ కోరుకుంటూ, మీడియా మిత్రులు కూడా కోరేది ఒకటే, గతంలో ఏం మాట్లాడినరో, ఏం చేసినారో, ఏ సొంత దెబ్బ కొట్టినరో, కానీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రభుత్వానికి అవాకులు చెవాకులు కూడా పలకకుండా పరిపాలన విభాగంలో ఏం జరుగుతుందో ప్రత్యక్షంగా చెప్పాలి తప్ప కొన్ని పత్రికలు, కొన్ని టీవీ ఛానల్స్ కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అది ప్రజాస్వామ్య వ్యవస్థలో అది మంచి పద్ధతి కాదు. కాబట్టి దయచేసి వారిని కూడా కోరేది ఒకటి, వ్యవస్థలో జరుగుతున్నటువంటి ప్రతిదీ కూడా ప్రజలకు తెలియవలసిన బాధ్యత ఉంది. కాబట్టి ఈనాడు వచ్చి రెండు నెలలు కాలేదు ప్రభుత్వం, మరి ప్రతిపక్ష పార్టీలు మాట్లాడే విధానం చాలా ఘోరంగా ఉన్నది. నేను ముఖ్య మాజీ ముఖ్యమంత్రిని విమర్శించే స్థాయి నాది కాకపోయినప్పటికీ కానీ సందర్భం వచ్చినప్పుడు మాట్లాడక తప్పదు. కాబట్టి ఈ మేడిగడ్డ ప్రాజెక్టు ప్రపంచంలో అద్భుతమైన ప్రాజెక్ట్ అని వారు అనేక సందర్భాల్లో తెలియజేసినారు. కానీ నిన్న నల్ల నల్లగొండ సభలో ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని మేడిగడ్డకు పీకనిక పోయిండా, బొందలగడ్డకా మేడిగడ్డనా అనే మాట మాట్లాడాడు. మరి నీ నోటి నుంచే అద్భుతమైన ప్రాజెక్టు ప్రపంచంలో లేదన్నటువంటిది బొందలగడ్డ అనే మాట మరి అనరాని మాట మాట్లాడటం అది భావ్యం కాదు. కాబట్టి దయచేసి అధికారం పోయిందని ఆలోచన లేకుండా ప్రతిపక్ష పార్టీగా సలహాలు ఇవ్వండి, ఏదైనా తప్పు చేస్తూ విమర్శించండి. కానీ రెండు నెలలు కాలేదు గ్యారంటీలు ఎక్కడ పోయినాయి, రెండు నెలలు కాలేదు ఇది ఎక్కడ పోయింది అనటం అంత భావ్యం కాదని కూడా మనం చేసుకుంటూ,
ఎంపీగా మిమ్మల్ని పోటీ చేయమంటే మీరు చేస్తారు?
నేనైతే ఎంపీగా పోటీ
అధిష్టానం మీకే కన్ఫర్మ్ అయిందా? మాకు వినబడ్డది.
నేను పోటీ చేస్తేనే అడగలేదు, అప్లికేషన్ ఫామ్ ఇవ్వలేదు. పార్టీ హైకమాండ్ చెప్తాను, పార్టీ హైకమాండ్, నేను ఒక పార్టీలో చేరిన కాబట్టి పార్టీ హైకమాండు నీ అవసరంతోనే బయటపడుతుంది, గెలుస్తుంది అనుకుంటే వారిని ఆహ్వానిస్తే తప్పకుండా పోటీ చేస్తాం.
వాళ్ళు మిమ్మల్ని ఆదేశిస్తే చేస్తారు సార్.
పోటీలో నేను లేనని కాదు, పార్టీ నిర్ణయం మేరకు పనిచేస్తా తప్ప
అంటే మాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీకు కన్ఫర్మ్ అయిందని చెప్పి.
కావచ్చు. వాళ్ళ చర్చలలో ఎన్నో అనేకమైన ఉంటాయి. మెంబర్షిప్ లేనివాడు కూడా ఒకసారి క్యాండిడేట్ అయిపోతాడు. కానీ మాకు మెంబర్షిప్ ఉంది కదా, మేము పార్టీ మెంబర్ కదా. ఇప్పుడు వారి గురించి ఆలోచన చేస్తారు, అదేమి ఇబ్బంది ఉండదు.
అంటే బీఆర్ఎస్కు స్ట్రాంగ్ క్యాండిడేట్ మీరే అని చెప్పి.
అయితే ఆలోచన చేస్తే తప్పకుండా పోటీ చేస్తారు.
సార్.